Hello friends, welcome back to Meenakshi channel. ఎంతోమందికి ఫేవరెట్ కర్రీ నాటుకోడి రాగి సంగటి. అందుకైతే హాఫ్ కిలో చికెన్ తీసుకొని వాటర్ వేసి టూ టైమ్స్ కడిగి నీళ్ళని వంపేసి తీసుకున్నాను. అందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్ ఒక ప్యాకెట్ మొత్తం వేసాను. తర్వాత కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే మనం కొబ్బరి పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే నేను తీసుకున్నాను గ్రేవీ కోసమని, ఎక్కువ తిక్కుగా ఉంటుంది. తర్వాత కొద్దిగా పెరుగు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం చేతితో కలుపుకోవాలి. ఇలా మొత్తం చికెన్ని కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తీసుకొని ఇలా ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా కట్ చేసిన టమాటాలని ఇలా వేసుకొని, తర్వాత పుదీనా, కరివేపాకును కూడా ఇలా వేసేసుకొని వీటిని మెత్తగా టమాటా మెత్తగా అయిపోయే వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు కడాయిలో వేసుకొని కలిపి ఒకసారి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చికెన్లో వాటర్ అన్నీ పైకి వచ్చే వరకు ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా చికెన్లో వాటర్ అన్నీ కొంచెం పైకి వచ్చాక మరొకసారి చికెన్ అంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న గిన్నెలోనే ఇలా మసాలా అంతా వేస్ట్ కాకుండా కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకొని, ఇలా ఆ వాటర్ కూడా ఈ కడాయిలో వేసుకొని మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని, ఇలా పులుసుకు కాబట్టి మనం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికాక మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా చికెన్ ఎంత మంచిగా ఉడుకుతుందో. మరొకసారి టేస్ట్ చూసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి మూత పెట్టి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేసరికి మనకైతే చికెన్ కరెక్ట్గా ఉడికిపోయింది. ఇలా చేసుకుంటే పులుసు కూడా ఎక్కువ వాటర్ వాటర్ ఉండకుండా కొంచెం తిక్కుగానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రాగి సంగటి లేకైనా అన్నం లేక రైస్ లేకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో సర్వింగ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే రాగి సంగటి, నాటుకోడి పులుసు రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎంతమందికి ఫేవరెట్టో కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో పంచుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.